ఒకసారి నవీన్ మాస్టర్ ఫోన్ చేయి, మరి టచ్ పని చేయట్లేదు. ఏమైందో. పెంచేంత వరకు పోరాడదాం. టెక్స్టైల్ పార్క్ లో ప్రభుత్వ వస్త్రాలు, ప్రైవేట్ వస్త్రాల కూలి పెంచేంత వరకు టెక్స్టైల్ పార్క్ లో సిఐటియు టెక్స్టైల్ పార్క్ కార్మికుల ఐక్యత, టెక్స్టైల్ పార్క్ కార్మికుల పట్ల యజమానుల మొండి వైఖరి పోరాడదాం. టెక్స్టైల్ పార్క్ లో ప్రభుత్వ వస్త్రాలు, ప్రైవేట్ వస్త్రాల కూలి పెంచేంత వరకు టెక్స్టైల్ పార్క్ కార్మికుల ఐక్యత, పట్ల యజమానుల మొండి వైఖరి, టెక్స్టైల్ పార్క్ లో కార్మికులకు కావాల్సిన ప్రభుత్వం అధికారుల నిర్లక్ష్య వైఖరి, టెక్స్టైల్ పార్క్ లో ప్రభుత్వ వస్త్రాలకు రోజుకు వెయ్యి రూపాయలు వచ్చే విధంగా కూలీ, కార్మికుల కూలీ పెంచేంత వరకు టెక్స్టైల్ పార్క్ కార్మికులకు రావాల్సిన యారన్ సబ్సిడీ డబ్బులను వెంటనే అందించాలి. యారన్ సబ్సిడీ డబ్బులను వెంటనే అందించాలి. ప్రభుత్వ ప్రైవేట్ వస్త్రాల కార్మికుల కూలీని నిర్లక్ష్య వైఖరి. జిందాబాద్ సిఐటియు. టెక్స్టైల్ పార్క్లో ప్రభుత్వ వస్త్రాలు, ప్రైవేటు వస్త్రాలకు కార్మికులకు కష్టానికి తగిన కూలీ ఇవ్వకుండా కార్మికులకు నష్టం చేసే విధంగా వ్యవహరిస్తున్న యజమానుల మొండి వైఖరిని నిరసిస్తూ ఈరోజు టెక్స్టైల్ పార్క్లో పనిచేస్తున్న కార్మికులందరూ కూడా పనులు బంద్ చేసి మరి టెక్స్టైల్ పార్క్ గేట్ ముందు ధర్నా చేయడం జరుగుతుంది. ఈ రోజు నుంచి సమ్మెలోకి వెళ్ళడం జరిగింది. మరి ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇక్కడ కార్మికులకు ఉపాధితో పాటు మెరుగైన వేతనాలు వచ్చే విధంగా ప్రభుత్వము ప్రభుత్వ వస్త్రాలను ఉత్పత్తి చేస్తూ ఉంది. మరి ఇక్కడ ప్రస్తుతాన్ని చూసుకున్నట్లయితే ప్రభుత్వానికి సంబంధించిన సోషల్ వెల్ఫేర్ వస్త్రం ఇక్కడ ఉత్పత్తి అవుతూ ఉంది. దీనికి సంబంధించి కార్మికులకు విపరీతంగా పనిదా పనిభారం పెరిగి కేవలము రోజుకు ఒక సాంచకు వంద రూపాయల పని కూడా కానటువంటి పరిస్థితుల్లో కార్మికులు తీవ్రంగా నష్టపోవడం జరుగుతుందని చెప్పి ఒక సాంచకు రెండు వందల రూపాయల చొప్పున ఒక రోజుకు వెయ్యి రూపాయల వేతనం వచ్చే విధంగా కూలీ నిర్ణయించాలని చెప్పి గత నాలుగు రోజుల క్రితమే ఇక్కడ యజమానుల సంఘానికి అధికారులకు తెలియజేసినప్పటికీ ఇప్పటికీ వారి నుంచి ఎలాంటి స్పందన లేకపోవడం వల్లనే ఈ రోజు నుంచి పనులు బంద్ చేసి సమ్మెకి వెళ్ళడం జరిగింది. అదేవిధంగా ప్రైవేటు వస్త్రానికి సంబంధించి చూసుకున్నట్లయితే ఓ కార్మికుల కూలీ ఒప్పందం మూసి పదమూడు నెలలు అవుతుంది. ఏ ఒక్క యజమాని కూడా కూలీ పెంచకుండా కార్మికులకు నష్టం చేసే విధంగా ఈ యజమానులు వ్యవహరిస్తున్నారు. కాబట్టి వెంటనే కూలీ పెంచాలనే డిమాండ్తో ఈ రోజు నుంచి నిరవధిక సమ్మె కొనసాగుతూ ఉంది. వెంటనే కూలీ పెంచే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలి, యజమానులు కూలీ పెంచాలి, లేకుంటే కనుక కూలీ పెంచే వరకు ఈ సమ్మె కొనసాగుతుందని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
టెక్స్టైల్ పార్కులో ఈ ప్రభుత్వ వస్త్రాలకు కూలీ సరైన కూలీ నిర్ణయించకుండా మరి తీసుకొచ్చే వస్త్రాలకు మరి కార్మికులకు మరి ఆ రేటు కూలీ సరిపోతా సరిపోవడం లేదు. మరి వాళ్ళు మాకు తెలియకుండానే మరి కార్మికులకు తీసుకొచ్చి ప్రభుత్వ వస్త్రాలు నడిపిస్తూ ఉన్నారు. మరి ఆ కూలీ మరి కార్మికులు ఎట్లా సరిపోతుంది? మరి వాళ్ళకు వాళ్ళు మాట్లాడుకొని తీసుకొస్తే మరి ప్రభుత్వ పరంగా మరి కార్మికులకు కూడా కూలీ నిర్ణయించాలని చెప్పేసి ఈ రెండు మూడు రోజుల క్రితం మేము నోటీస్ ఇవ్వడం, యజమానుల అధ్యక్షులకు నోటీస్ ఇవ్వడం జరిగింది. మరి వారు కూడా ఇప్పటివరకు నాలుగు రోజులు గడుస్తూ ఉన్నా వాళ్ళ వాళ్ళ పరంగా ఇంతవరకు ఎలాంటి సమాచారం లేదు. మరి రన్నింగ్లో ఉన్నది మరి బంద్ ఎందుకు పెట్టింది అనేది కూడా ఎవరు తెలుసుకోవడం లేదు. మరి వెంటనే వాళ్ళు యజమానులు ఆలోచించి కార్మికులకు ఆ సరైన కూలీ నిర్ణయించి పనిలోకి తీసుకోవాలి. లేని పక్షంలో మరి కూలీ పెంచేంత వరకు కూడా మేము ఇదే సమ్మె ఇట్లనే కొనసాగిస్తామని మేము యజమానులకు తెలియజేస్తా ఉన్నాను. మరి మా ఓ పక్క మరి త్రిప్ట్ పథకం కొరకు కూడా పది శాతం యారన్ సబ్సిడీ కొరకు కూడా నెలల కొద్దీ ధర్నాలు రస్తారోకాలు చేయడము, ప్రభుత్వ అధికారుల చుట్టూ తిరగడం వలన మరి కార్మికులకు నష్టం జరుగుతూ ఉంది. పనులు విడిచిపెట్టుకొని బంద్ పెట్టుకోవడం అని సరైన పద్ధతి కాదు. ప్రభుత్వం వెంటనే ఆలోచించి కార్మికులకు రావాల్సిన ఏదైతే పది శాతం యారన్ సబ్సిడీ ఉందో రూపాయి నలభై రెండు పైసలు తగ్గకుండా కార్మికుల ఖాతాలో జమ చేయవలసిందిగా నేను కోరుతా ఉన్నాను ఈ సందర్భంగా. మరి త్రిప్టు కూడా పొదుపు కార్మికుల ఖాతాలు వెంటనే జమ చేసి వారికి కూడా అయిపోయినాయి. ఇప్పటికి రెండు మూడు నెలలు గడుస్తూ ఉంది. మరి వాళ్ళు ఇంతవరకు ప్రభుత్వం ఆలోచించకుండా మరి ఒకటి వాడి వన్ ఖాతాలనేమో కార్మికులు జమ చేసిన నిమిత్త కార్మికులు చాలా ఆందోళన చెందుతూ ఉన్నారు. మరి వస్తాయా రావా, మనే వస్తాయా అని చెప్పేసి ఆందోళన ఉన్నారు కార్మికులు. కాబట్టి వెంటనే వాళ్ళకి కూడా ఆర్డి వన్ టూ రెండు వెంటనే కలిపి కార్మికుల ఖాతాలు జమ చేసి కొత్తది ప్రారంభిస్తే కార్మికులు కూడా నమ్మకంతో నుండి మళ్ళీ అదే రకంగా పొదుపు జమ చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఇప్పుడు ప్రధానంగా జరిగేది కార్మికులకు ఈ కూలీ ఇకపైన వచ్చేటి వచ్చే ప్రభుత్వ వస్త్రాలకు కూడా సరైన కూలీ నిర్ణయించనే వస్త్రాలు ఆర్డర్ తీసుకోవాలి. ప్రభుత్వం కూడా ఆలోచించాలి. మరి కార్మికులకు న్యాయం చేయకుండా యజమానులకు న్యాయం చేసి కార్మికులకు అన్యాయం చేసే విధంగా ఏదో రకంగా ఆర్డర్లు ఇచ్చేసి నడుపుండాలంటే మరి కార్మి కార్మికులు నడిపే పరిస్థితులు లేరు. కాబట్టి వారికి సరైన కూలీ నిర్ణయించినప్పుడు ఎట్లయితే వాళ్ళు నిర్ణయించుకుంటున్నారో మాకు కూడా అదే రకం కూలీ నిర్ణయించి తీసుకొస్తే నడిపే పరిస్థితిలో ఉంటారు కార్మికులు. లేని పక్షంలో ఎప్పటికీ ధర్నాలు రోడెక్కుడు సరైన పద్ధతి కాదు. యజమానులు ఇప్పటికైనా ఆలోచించి వెంటనే ఆ కూలీ నిర్ణయించి కార్మికులను పనిలోకి తీసుకోవాలి. లేకపోతే ఇదే పెద్ద ఎత్తున సమ్మె జరుగుతుందని తెలియదు.